హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. మనమైతే ఈ ఈ బ్లౌజు సంబంధించిన కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఈ వీడియో కంటే ముందు వీడియో ఫుల్ వీడియో ఉంది అండి, షార్ట్ వీడియో కాదు, ఫుల్ వీడియో ఉంది. చాలా క్లారిటీగా అల్కగా కటింగ్ అయితే క్లియర్గా ఉందండి. ఇప్పుడు ఆ బ్లౌజు సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో అండి ఇది. స్టిచ్చింగ్ టోటల్ అంతా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. సో మొత్తం కూడా చూసుకుంటూ నెమ్మదిగా మీరు మూవ్ అయితే ఇంకా మనకు వేరే సపరేట్ ఎవ్వరు దగ్గర డౌట్ అడగాల్సిన అవసరం అయితే ఉండదండి. అంత ఈజీగా నీట్గా అయితే ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇలాగ డాట్ ముందు డాట్స్ అయితే ముందు పార్ట్కు డాట్స్ అయితే ఇలాగ పెట్టుకోవాలండి. చూడండి, ఒక పార్ట్ పెట్టాం కదా డాట్స్, చూడండి దానికి ఎంతైతే పెట్టుకున్నామో మనమైతే ఆది బ్లౌజుకున్న డాట్ ఎంత ఉందని చూసుకొని ఫస్ట్ పార్ట్కు స్టార్ట్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ పార్ట్కు పెట్టేటప్పుడు మనం ఈ పార్ట్కు పెట్టిన దాని సైజు దాన్ని చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది, అంతే కదండి. చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇలాగ డాట్స్ అన్నీ కూడా నీట్గా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో కొంతమంది అయితే మూడే పెట్టమంటారండి డాట్స్, ఇంకా వాళ్ళ ఇష్టం, మనం వాళ్ళు ఎన్ని ఎన్ని పెట్టమంటే అన్నీ పెట్టాలి. ఇంకా మనం అది బ్లౌజుకు నాలుగు ఉంటే నాలుగు పెట్టాలి, మూడు ఉంటే మూడు పెట్టాలి. నేనైతే నాలుగు పెట్టడమే అలవాటు. సో నేను కుట్టిన కస్టమర్లు అయితే నాలుగు ఉంటాయండి వాళ్ళకి, ఇంకా అదే బ్లౌజ్ ఇస్తారు కాబట్టి ఇంకా అట్లనే అలవాటు అయిపోయింది నాలుగు పెట్టడం. ఇక్కడ చూడండి, బ్యాక్ డాట్స్ ఫస్ట్ ఒకటి పెట్టాం కదా కొలత ప్రకారంగా. ఇప్పుడు నెక్స్ట్ది కూడా ఇగో ఇలాగా చూడండి, అక్కడ చేయబెట్టి ఇక్కడ చేయబెట్టి చూసాను కదా, స్ట్రేట్గా వచ్చేలా తక్కువ రాకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా కొలిసాను, కొంచెం తక్కువ వచ్చింది అంటే నేను వేరే దిక్కు మాట్లాడుతూ క్లోజ్ చేశానండి కుట్టడం. అలాగా దాన్ని చూసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మనం షోల్డర్ మీద చిన్నటి టక్స్ చిన్న కటింగ్ అనేది గుర్తు పెట్టుకున్నాం కదా, షోల్డర్ కటింగ్కు షోల్డర్ కటింగ్ చేయలేదు కదా, చిన్న కట్స్ పెట్టాం కదా, దాన్ని సెంటర్ పాయింట్ తీసుకొని ఇలాగా కుట్టయితే వేసుకోవాలి. భుజం కుట్టండి, చూడండి ఇలాగా చిక్ అనేది ఉండదండి, ఇలా చాలా క్లారిటీగా అర్థమవుతుంది. చూడండి, డాట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది, షోల్డర్ కుట్టు వేయడం జరిగింది. షేప్ బెల్ట్ మనమైతే ఇక క్లాత్ ఎంత ఉంది అనేది చూసుకున్నాం కదా, ఎక్కువ అయితే లేదు. మనం ముందు పార్ట్ కట్ చేసినప్పుడు షేప్ కోసం కట్ చేసాం కదా, షేప్ బెల్ట్ కోసం షేప్ తీసాం కదా, ఆ పీసేనండి ఇది మనకు షేప్ బెల్ట్కు సపోర్ట్ చేస్తుంది. ఈ క్లాత్ వేరేది, నేనైతే లోపల వేయడానికి మనం షేప్ బెల్ట్ మందంగా ఉండాలని చెప్పి వేస్తాం కదండి క్లాత్, అది దీని కొలత బట్టి అంతే కట్ చేస్తున్నాను. మనకి ఎక్స్ట్రా ఎందుకండి, మిగిలింది పక్క పెడితే మళ్ళీ ఎవరికన్నా అవసరం వచ్చినప్పుడు అయితే వేసుకోవచ్చు. ముక్కలు అయితే వేస్ట్ చేసుకోకూడదు. తక్కువ డప్పుడల్లా బ్లౌజు వేరే వాళ్ళు ఇచ్చిన దాంట్లో వెళ్తే పర్వాలేదు, వెళ్ళకుంటే వేరే పీసులు అయితే కట్ చేసి మనం లోపల మందంగా ఉండడానికి అయితే వేస్తాం కదా, దానికైతే సపోర్ట్ చేస్తాయి. వృధా కాకుండా కట్ చేసుకోవాలి చక్కగా.
సో కస్టమర్ అయితే వచ్చారు, వాళ్ళకి కావాల్సింది ఇచ్చాను. ఇక్కడ ఈ పీస్ అయితే హ్యాండ్స్లో హ్యాండ్స్ కట్ చేసినప్పుడు వెళ్ళిన పీస్ అండి. నేను అవి ఫ్రంట్ రెండు వైపులా ఈ పీసులు వచ్చేలా ఇలాగ కట్ చేసి వేసుకొని చూడండి ఇలాగా. ఇక్కడ చూడండి మనం షేప్ బెల్ట్ జాయింట్ చేస్తున్నాము. ఒకటి పై ఒక ఒకటి పైకి వస్తుంది, ఒకటి లోపల దిక్కు వస్తుంది. చూడండి ఇలాగా మనమైతే ఏ ఏ ఎలాగ పెట్టుకున్నాం చూడండి ఇలాగా. ఒకటి మీరు ఇది గుర్తు పెట్టుకోవాలి పీసులు జాయింట్ చేసేటప్పుడు. ఇప్పుడు షేప్ బెల్ట్ ముందు వైపు వచ్చేది ప్లస్ ఫస్ట్ కుట్టింది సెకండ్ కుట్టింది రెండు ఒక వైపు వెళ్ళేలా చూసుకోవాలి ఇలాగా కట్ చేసినప్పుడు. చూడండి ఇలాగా మనం వేసిన క్లాత్ మీదనే కుట్టు అనేది వేసుకోవాలి. అది లోపల వైపు వెళ్ళిపోతుంది కాబట్టి కుట్టు కూడా లోపల వైపే ఉంటుంది కాబట్టి మనమైతే వేసిన క్లాత్ మీదనే కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఇలాగా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కట్ చేసిన పీసులు ఉన్నాయి కదా, లోపల వైపు వేద్దామని వేరే క్లాత్ అదిని ఇలాగా చూడండి. ఇప్పుడు ఇటువైపు వేసాం కదా, లోపల ఇటు కడకేసాము. ఏ మనం లోపల మందంగా ఉండడానికి వేసిన పీసు. ఇప్పుడు చూడండి ఇటువైపు వేసాము, లెఫ్ట్ ఒక రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి ఇలాగా. ఇంకా మనం బాడీ పార్ట్ కత్ అతికేటప్పుడు షేప్ బెల్ట్ అనుకూలంగా ఉంటాయండి కుట్లు అనేటివి కూడా. ఇది కుడికి ఎడమకు సరిగా చూసి అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి మనం ఇలాగా చక్కగా మడత అనేది సేవ్ చేసుకున్నాక మీరు కట్ చేసి సరిగా కుట్టగలుగుతానంటే కుట్టు వేయకుండా ఇలాగ కుట్టయితే వేసుకోవాలి. షేప్ బెల్ట్కు కదలకుండా ఉంటుంది, నేను వేయగలుగుతానంటే కుట్టు వేయకుండా వేసుకోవచ్చు. ఇంకా మనకు కన్ఫ్యూజ్ ఎందుకు, మంచిగా ఈజీగా పట్టుకొని అల్కగా వేసుకోవచ్చు. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా వేసినాక వేస్తూ వేస్తూ ఉంటే మీరు కుట్టు వేయకుండానే వేస్తారు. కొన్ని కొన్ని సందర్భాలు క్లాత్ కదులుతుంది అన్నప్పుడు పల్ పతుల కాదు క్లాత్ ఇట్లాగా అటు ఇటు జరుగుతుంది అనుకున్నప్పుడు ఎవరైనా వేసుకుంటామండి. మీరు కూడా వేసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు. ఒక కుట్టు లూజ్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలాగా మనమైతే బాడీ పార్ట్కి అయితే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ అయితే కాస్త క్రాస్గా మలుస్తున్నాను, మనకైతే ఫ్రీగా ఉండాలి కదా, అందుకోసమని షేప్ బెల్ట్ వేసేటప్పుడు డాట్ అనేది కాస్త క్రాస్గా పట్టుకోవాలండి. ఇలాగ ఒక కుట్టేశాక మనము అదే బ్లౌజ్ తోటి ఉక్సు పట్టి కప్పు అయితే కొలుస్తానండి. నాకు ఇంకా అది అలవాటు. ఏమన్నా కొంచెం ఒక గీత మందం అట్లా ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా సో రాదు, ఏదో డౌట్ క్లారిఫై చేసుకోవాలి, అదంతే చేసుకోవాలి. ఇలాగా ఇంకో పార్ట్ కూడా డాట్ కాస్త క్రాస్గా మలిసి ఈ విధంగా మనం కుట్టుకు ఎంత వదులుకుంటామో ఎంత పట్టుకోవాలి కుట్టుకు అనేది మనకైతే ఐడియా ఉంటుంది కదా, ఆ ప్రకారంగానే కుట్టుకైతే పట్టుకొని ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి షేప్ బెల్ట్కు.
చూడండి, ఇలాగా రెండో కుట్టు కూడా వేసేసుకోవాలి. మనం ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సేమ్ వచ్చినాయా చూసుకోవాలండి. ఫస్టే మనం ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టినాక చేయరాదు చేంజ్. ఇలాగా ఫస్టే చెక్ చేసుకోవాలి. చేసినాక అంతా కూడా ఇలాగా ఇలాగా కుట్టేసినాక చూసుకోవాలండి. ఇలాగ చూడండి, ఇలాగా నీట్గా కోపుగా వచ్చాయి చూడండి. డాట్ అనేది కంపల్సరీ మలవాలి, ఫ్రీగా ఉంటాయి. ఇప్పుడు మనము కాజా పట్టి వేసుకోవాలి కదా, తిరమరకేసుకొని ఈ విధంగా చూడండి. ఇలాగా కొంచెం అంత ఉంచుకొని మలవడానికి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసి ఇలాగ కుట్టయితే వేసుకోవాలి. ఇస్తే రఫ్ ఇవ్వండి, లేకుండా ప్రాబ్లం లేదు. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మనం రెండు కుట్లు వేస్తాం కాబట్టి రఫ్ కూడా అవసరం లేదు. సో వేరే కస్టమర్ అయితే హ్యాండ్స్ లూజ్ ఉన్నాయని అయితే వచ్చారండి, కుట్టేసి మన వచ్చారు. నేను కుడుతున్నాను కాబట్టి ఇంక వేసేస్తున్నాను, టక్కిన వేసి ఇచ్చేద్దామని. ఆమె ఊరు వెళ్తుందంట, ఇంకా తప్పదండి కొన్ని కొన్ని సందర్భాలు అంతే. తర్వాత ఇగో ఇలాగా మనమైతే కజాపట్టు వేసుకున్నాం కదండి, తిరమరకు ఇలాగ మంచి మరకు మలిసి ఇలాగ వేసుకోవాలి. ఇక్కడ ఒకటే మడత మీద వేస్తున్నానండి, ఎందుకు అంటే మనకు కూర సైడ్ ఉందండి, ఇక్కడ కూర అనేది సైడ్కు ఉంది, లేకపోతే కుట్టుకోవాల్సి వస్తుంది, లేకుంటే క్లాత్ మలిచి ఇంకో మడత మీద కుట్టేయాల్సి వస్తుంది. అది గమనించుకోవాలి. ఇంకో కుట్టు ఇలాగా స్టిఫ్గా ఉండడానికి వేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కూడా వేసేస్తున్నాను. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే మనం కస్టమర్కి ఇవ్వాలండి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను నా ఛానల్ని ముందు నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇలాగా ఉక్సు పట్టికి వేసేటప్పుడు ఒక చిన్న కుచ్చు అనేది పెట్టుకోవాలండి. మనం వెనుకో మలిపి కుట్టేటప్పుడు అనుకూలంగా ఉంటుంది. ఇలాగ కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని మలుపుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. మనమైతే వేసిన క్లాత్ మీద ఒక కుట్టు అయితే వేసుకోవాలి. తర్వాత ఇలాగ తిరమరకు మలుపుకొని ఒక మడత మడిచి దాని మీదకి వెళ్ళి ఇలాగా సవరించుకొని వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఫిల్ అనేది ఇప్పుడు సపోర్ట్ చేస్తుందండి. ఇలా ఇలాంటి టైంలో ఇలాగా పట్టేసినట్టు ఉండకుండా ఫ్రీగా ఉంటుందండి ఈ టైంలో. అందుకోసమని చిన్న ఫిల్ అనేది కంపల్సరీ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఆది బ్లౌజ్తోనే అంతా కూడా కొలుస్తున్నాను. ముందు గల్లా వెనక గల్లా అంతా కూడా కొలిసానండి, ఈక్వల్గా ఉంది. నెక్ మొత్తం కొలుసుకున్నాక ఇంకా క్రాస్గా అందులో కట్ చేసినప్పుడు వెళ్ళిన ఈ పీస్ అండి, చూసారు కదా, ఆ పిట్లోనే అన్ని క్రాస్గా ఇలా కట్ చేసుకుంటే మనకు నెక్ సరిపోయేంత పీసులు అయితే వెళ్తాయండి. మనం వేరే దేంట్లో కట్ చేయాల్సిన పని లేదు, ఇంకా వేరే ఎత్తుకోవాల్సిన వెతకకుండా ఏమీ పర్వాలేదు, ఉండదండి. ఇంకా క్లాతు ఎలాగా ఎతకడం కానీ ఇంకా ఉండదు. మంచిగా ఉన్న వీటిని చక్కగా సద్వినియోగం చేసుకోవాలి మనం అన్నీ కూడా. ఇలా క్రాస్గా అన్నీ కూడా కట్ చేసి అన్నీ కూడా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలాగ మనకైతే నెక్కు సరిపోయేంత పొడవైతే తీసుకోవాలి చక్కగా. ఒక చిన్న పీస్ కూడా జాయింట్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ కుట్టి మధ్యలోకి బ్యాక్ వచ్చి మళ్ళీ జాయింట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసేయడం ఎందుకులే, టైం అంతా వేస్ట్ అవుతుంది. అందుకనే మనం సరిపోయేంత పొడవు అయితే ఫస్టే రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం కుట్టు కోసం ఎంత పట్టుకుంటామండి అంతే మోతాదులో ఎండయ్యరాగా ఈక్వల్గా వచ్చేలా చూసుకోవాలి. చూడండి, ఇలాగా మీరు నెమ్మదిగా కుట్టినా పర్వాలేదండి, ఒకే తీరుగా రావాలి. మనం స్టార్టింగ్ ఎంత పట్టుకుంటాం కుట్టు కుట్టుకోవడానికి క్లాత్ అంతే. ఇలాగా చూడండి, ఇలాగా అంతే మోతాదులో ఇలాగా కుట్టుకుంటూ రావాలి. ఇలాగా చూడండి, ఇలాగా ఒకసారి చెక్ చేసుకోవాలి మనం ఎంత ఎలా వేసాం కుట్టు అనేది. ఏమన్నా ఎక్కువ తక్కువ కూడా పడితే పడవచ్చు, పడితే దాన్ని సవరించుకోవచ్చు అండి. మనం కుట్టు పెట్టి మళ్ళీ సవరించుకోవచ్చు. చిన్న చిన్న కట్స్ అనేది ఇలాగ పెట్టుకోవాలి రౌండ్ తిరిగే చోట, ఎందుకంటే మనం గల్ల పీసు మళ్ళీ రిటర్న్ చేసి కుడతాం కదా, అప్పుడు అనుకూలంగా ఉంటుంది. అందుకోసమని ఈ విధంగా అంతా కూడా కట్టింగ్ అనేది పెట్టుకుంటాం చిన్న చిన్నగా. చూడండి, ఇలాగా మనమైతే నేను తిరమరగేసి కుడతాను, ఇలాగ కూడా కుడతానండి గల్ల పీసును. మీకు ఎలా వస్తే అలా అయితే కుట్టాలి, ఇలాగనే కుట్టాలి అలాగనే కుట్టాలని అయితే అనుకోవద్దు. మనకి ఎలాగ వస్తే అలా కుట్టాలి. మీరు మంచిగా కుట్టినాక ఎన్ని రకాలన్నా వేస్తారండి, అది నిజం. ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నాను కదా, అందుకోసమే చెప్తున్నాను. మనకు మంచిగా వచ్చి అదే కుట్టడం వచ్చినాక మనం ఎలా వేసినా కుట్టగలుగుతాం అది. అందుకోసం మీరు ఏం టెన్షన్ తీసుకోవద్దు. స్టార్టింగ్ మీకు ఎలా అయితే వస్తుందో అలానే చేయండి. రాని దాన్ని ముంగడ పెట్టుకొని ఏమంటారు, రాని దాన్ని ముంగడ పెట్టుకొని బాధపడకుండా ఉండే బదులు వచ్చిన దాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళాలి అంతే. చక్కగా ఇలాగ అంతా కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. సో మీకు రాదనే ముచ్చటైతే ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే వస్తుంది. కొంచెం ఊపికే కొద్దీ చెప్పాను కదండి, ఇంతకుముందు కొన్ని వీడియోలు అయితే చెప్పాను. కొంతమందికి స్పీడ్గా వస్తుందండి ఏదైనా వర్క్ నేర్చుకునేటప్పుడు. చూడండి, ఎండే రాక ఒకే మోతాదులో ఇది కూడా క్లాత్ మలిపేటప్పుడు ఒకే మోతాదులో మలుపుకుంటూ రావాలి. స్టార్టింగ్ ఎంతైతే మలుపుకున్నాం అంతే మోతాదులో మలుపుకుంటూ రావాలి. చూడండి, కంప్లీట్. అదే మనకు ఏం చెప్పుకున్నామండి, మర్చిపోయాను. మనకైతే ఎలాగైతే వస్తుందో అలానే మనం ముందుకు నడవాలి. కొంతమందికి లేటుగా వస్తుంది, కొంతమందికి ఫాస్ట్గా వస్తుంది. లేట్ అంటే ఓ నెల్లు రోజులు బాగా అట్లని కాదు, ఒక్కొక్కరు చూడంగానే పట్టేస్తారు, ఒక్కొక్కరు ఒక రోజులో కనిపెడతాం, అంతే తేడా. ఏం ఫికర్ అవసరం లేదండి. ఇంకా మనకైతే హ్యాండ్స్కి పీసులు పడుతున్నాయి, చంక పేలికలు అవైతే వేసి జాయింట్ చేసి పైనుంచి అయితే ఒక కుట్టు వేస్తున్నాను. చూడండి, ఇలాగా వేరే వాళ్ళు వచ్చారండి, సరే వాళ్ళతో మాట్లాడుతున్నాను.
పని మన రాజేష్.
పైనుంచి ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. ఇంకో ఇంకో హ్యాండ్ కూడా ఈ విధంగానే మల్ మలపాలి. ఇలాగా చూడండి, ఇలాగా నీట్గా అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. పైనుంచి ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ వేసేటప్పుడు మనం షోల్డర్ కుట్టు నుంచి వెళ్ళి సీదా కొలత చూసుకొని అక్కడి నుంచి అయితే కుట్టు వేసుకుంటూ రావాలండి. చూడండి, ఇలాగా ఇలాగ చూడండి, చక్కగా నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే మనం కస్టమర్కి ఇవ్వాలి. మనకు మళ్ళీ మళ్ళీ వర్క్ అయితే ఇస్తారు. సో మా ఏరియాలోనైతే నాకు అనుకూలంగా నాకు తగ్గట్టుగా ఏమండి, మనకు ఏ ఏరియాలో ఎలాంటి కుట్లు అనేది మనకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కాబట్టి మనం అలానే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మన కస్టమర్కి మనకు చక్కగా ఇస్తే మన మనల్ని గుర్తుపెట్టుకుని మనకే ఇస్తారండి. చేతి నిండా పని ఉంటుంది, ఆదాయం రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. చూడండి, ఇలాగా నీట్గా హ్యాండ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇలా వేసుకొని ఇంకో హ్యాండ్కి అయితే ఇలాగా వేసుకోవాలంటే నేను ఒక సైడ్ వేయడం మర్చిపోయాను జాయింట్, దాన్ని కూడా ఈ విధంగా వేసేస్తున్నాను. చూడండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది. నేను సైడ్ జాయింట్ వేసేటప్పుడు సో వీడియో అయితే ఆగిపోయిందండి, దాన్ని చూసుకోలేదు. మళ్ళీ చూసేసరికి అయితే కంప్లీట్ అయిపోయింది, ఆగిపోయింది. నేనైతే కుట్టుడు కంప్లీట్ అయినాక ఈ విధంగా అయితే తీస్తున్నాను. నేనైతే కుట్టడం అయితే కంప్లీట్గా సో వేరే వీడియోలో అయితే ఉంటుంది. ఇంకా జాయింట్ చేయడమే కదండి, ఏమంత పెద్ద పనేం కాదు. చూడొచ్చు, చక్కగా ఫిట్టింగ్ అయితే ఇలాగా వచ్చేసింది. ఇది సాదా కటింగ్ అండి, చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేసింది. సైడ్లో చూడొచ్చు, స్ట్రైట్గా కుట్టాలంటే ఇలాగ పడాలి. మీరు లేట్ చేయకుండా మనకు చేతి నిండా పని కావాలి, చక్కగా పని చేసుకుందాం అన్న ఆలోచన అయితే మర్చిపోవద్దు. మనం ఏది కొనాలనుకున్నా కూడా డబ్బే అవసరం వస్తుంది కాబట్టి మనం కష్టం చేస్తేనే వస్తుంది డబ్బు. కాబట్టి ఊరికేనే ఉండకుండా మనకున్న సమయాన్ని వృధా కాకుండా చక్కగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.